ఎలా పనిచేస్తుంది అనే దాని మీద నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, అందులో మన రాష్ట్రానికి ఈ కూటమి పాలనలో ఎన్నో స్థానం వచ్చింది తెలుసా? ముప్పై ఆరవ స్థానం. మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నింటినీ కలిపితే చివరి స్థానం వచ్చింది ఈ చంద్రబాబు నాయుడు గారు. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అనే చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి పాలనలో మన పోలీస్ వ్యవస్థ అంత దిగజారిపోయింది. ఎక్కడైనా మొదటి ప్లేస్ రావాలి, కానీ చివరి నుంచి మొదటి ప్లేస్ తెచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలనలోని కూటమి ప్రభుత్వం ఇంత దారుణంగా చివరి నుంచి మొదటి ప్లేస్ ముప్పై ఆరవ స్థానం వచ్చిందంటే ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. మన రాష్ట్రానికి ఎన్ని పాయింట్లు వచ్చాయి తెలుసా? వందకి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లు వచ్చాయి. అంటే ఎంత దారుణంగా పోలీస్ వ్యవస్థని ఈ కూటమి ప్రభుత్వం దిగజార్చేశారు అనేది అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అతనే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తారు, అతను ఫెయిల్ అయ్యారు. హోంమంత్రిగా అనిత గారు ఫెయిల్ అయ్యారు. అలాగే షాడో ముఖ్యమంత్రిగా ఉన్న లోకేష్ గారు ఫెయిల్ అయ్యారు అనే విషయం స్పష్టంగా ఈ నివేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే అసలు బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టాలన్నమాట. బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత చట్టం. ఒకప్పుడు మనం చూసాం, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉండేది, ఐపీసీ ఉండేది. వాటి బదులు వీటిని తీసుకొచ్చి రాష్ట్రాలు అమలు అయ్యేట్టుగా కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. ఇప్పుడు వీటి అమలులో ఇంత దారుణంగా వైఫల్యం చెందారంటే దానికి కారణం ఈ డమ్మీ సీఎం వలన, ఈ డమ్మీ హోమ్ మినిస్టర్ వలన, వీళ్ళ అసమర్థ పాలన వలన అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. పోలీస్ వ్యవస్థని ఎంతసేపు కూడా అరాచకం, అక్రమ కేసులు పెట్టడానికి, అడ్డగోలు అరెస్టులకి, అవినీతికి అడ్రస్గా ఈ కూటమి పాలనలో మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది తప్ప అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా అంటే ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, పోలీసుల మీద కూడా అక్రమ కేసులు పెట్టడం, అలాగే అందరినీ కూడా ప్రజల్ని వేధించడం, వీటి మీద పోలీసులను ఉపయోగిస్తున్నారు తప్ప ప్రజల రక్షణ కోసం ఏమాత్రం ఉపయోగించని పరిస్థితి అనేది క్లియర్గా ఈ నివేదిక ద్వారా ప్రస్ట్ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. ఈ నివేదికలో తీసుకుంటే ఐసీటీ అప్లికేషన్స్ అంటే సాంకేతిక సమాచార సాంకేతిక రంగంలో తీసుకుంటే ఇరవై ఐదు పాయింట్లు ఇచ్చింది కేంద్రం. అందులో మన రాష్ట్రం సాధించిన పాయింట్స్ ఎన్నో తెలుసా? జీరో. అలాగే ఇంటిగ్రేషన్లో సమన్వయంలో దానికి పది పాయింట్లకి మార్క్స్ వేస్తే అందులో మన రాష్ట్రం జీరో. అలాగే ఆపరేషన్ ఎఫిషియన్సీలో అంటే నిర్వహణ సామర్థ్యంలో ఈ పోలీస్ వ్యవస్థ తీసుకుంటే ఏడు పాయింట్ తొమ్మిది మూడు పాయింట్స్ వచ్చాయి నలభై ఐదు పాయింట్స్కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్లో పాలనా సంస్కరణలు ఇరవై పాయింట్స్కి ఎనిమిది పాయింట్ ఏడు ఏడు పాయింట్స్ వచ్చాయి. అంటే టోటల్ గా తీసుకుంటే వంద పాయింట్స్ కి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లు మాత్రమే తెచ్చుకున్న దారుణమైన దిగజారిపోయిన పరిస్థితులు ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే నిజంగా ఈ కూటమిలో నాయకులందరూ సిగ్గుతో తలదించుకోవాలి. జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసులు గర్వంగా తలెత్తుకుని తిరిగేట్టుగా జగనన్న పరిపాలించారు. ఎందుకంటే ఒకే ఏడాది ఎనభై ఐదు అవార్డ్స్ తెచ్చుకొని దేశంలోనే టాప్ ప్లేస్ లో మన ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ వ్యవస్థ జగనన్న పాలనలో ఉంటే, ఈ రోజు కేంద్ర హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానం, చివరి స్థానం తెచ్చుకుంది. అంటే చిన్న చిన్న రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల కంటే వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి తెచ్చుకుందంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసుల్ని, మన రాష్ట్ర పోలీసులు పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు వీళ్ళని చూసి సెల్యూట్ కొట్టేవారు, మన పోలీసులు తలెత్తుకొని బ్రతికేవారు. ఈ రోజు పక్క రాష్ట్ర పో రాష్ట్రాల పోలీసుల ముందు మన రాష్ట్ర పోలీసులు తల దించుకునే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వంలో నాయకులు కల్పించారనేది ఈ నివేదిక ద్వారా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అసలు ఒక ఫెయిల్యూర్డ్ సీఎం, ఒక ఫెయిల్యూర్డ్ హోంమంత్రి ద్వారా ఇలాంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసులకు వచ్చింది అనేది అర్థమవుతూ ఉంది. ఎంత దారుణం అంటే చిన్న చిన్న రాష్ట్రాలు కూడా ఈ ఎంతో చక్కగా పోలీస్ వ్యవస్థని వాళ్ళు మెరుగులు దిద్ది ప్రజలకు రక్షణ కల్పిస్తూ ఉన్నారు. మొదటి స్థానంలో అస్సాం ఉంది, డెబ్బై రెండు పాయింట్ మూడు సున్నా మూడు శాతం తెచ్చుకుంది అస్సాం. అలాగే హర్యానా తీసుకుంటే రెండవ స్థానంలో అరవై రెండు పాయింట్ ఏడు సున్నా శాతం సాధించింది. మూడవ స్థానంలో సిక్కిం అరవై పాయింట్ ఎనిమిది ఎనిమిది ఏడు శాతం సాధించడం జరిగింది. అలాగే నా నాలుగవ స్థానంలో జమ్మూ కాశ్మీర్ యాభై తొమ్మిది శాతం సాధించింది. చివరికి బీహార్ కూడా నలభై ఏడు పాయింట్ తొమ్మిది రెండు శాతం స్థానం సంపాదించడం జరిగింది. అంటే పదిహేనవ స్థానంలో ఉంది బీహార్ లాంటి రాష్ట్రం కూడా. అలాగే మణిపూరు ఇరవై ఒకటవ స్థానంలో ఉంది, నలభై ఐదు పాయింట్లు తెచ్చుకుంది అది. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎంత దారుణం అంటే పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లతో అట్టడుగు స్థానానికి దిగజారిపోయింది. నిజంగా చాలా సిగ్గు చేయటం తెలియజేస్తూ ఉన్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సమాజంలో తల్లి తర్వాత తల్లి తర్వాత తప్పుల్ని సరిదిద్దే అవకాశం పోలీసులకు ఉంటుంది. అలాంటి పోలీసులతోనే ఈ కూటమి ప్రభుత్వం తప్పులు చేయిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో తీసుకుంటే జగనన్న టైంలో ఏ పోలీసులు ఉన్నారో అదే పోలీసులు ఇప్పుడు ఉన్నారు. మరి ఎందుకు ఈ ర్యాంకింగ్ లో ఇంత దారుణంగా వీళ్ళు విధులు నిర్వర్తించడంలో ఫెయిల్ అయ్యారంటే ఈ అడ్మినిస్ట్రేషన్ అంత దారుణంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారి తాలూకా అసమర్థ పాలన వలన, అలాగే హోంమంత్రిగా అనిత గారి తాలూకా అసమర్థ చేతకాని పాలన వలన ఎలాంటి దుస్థితి వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు రక్షక భటుల్ని భక్షక భటులుగా మార్చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్వీస్ ని ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ రివెంజ్ సర్వీస్ గా మార్చేశారు. అలాగే ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఇండియన్ పోలీస్ పనిష్మెంట్ సర్వీస్గా ఈ రోజు మార్చేసిన పరిస్థితి. యాక్చువల్గా దేశమంతా ఈ బిఎన్ఎస్ యాక్ట్ని, భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని ప్రజల కోసం వాడితే వీళ్ళేంటంటే బిఎన్ఎస్ యాక్ట్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాబు రాజకీయ న్యాయ సంహిత యాక్ట్ కింద మార్చేశారు. ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అసలు నిష్పక్షపాతంగా డ్యూటీ చేసే కాకి దుస్తులను ఈ రోజు ఎల్లో దుస్తులుగా ఈ కూటమి ప్రభుత్వం మార్చేసిన పరిస్థితి. పోలీసుల బెల్ట్ మీద మూడు సింహాలు ఉంటాయి. వాళ్ళు అవి దానికి అర్థం ఏంటంటే అవి న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతీకలుగా ఉంటే ఆ ఆ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ మూడు సింహాలు బెల్ట్ పెట్టుకున్న పోలీసుల్ని మూడు పార్టీలకి తొత్తులుగా మార్చేయడమే కాకుండా వాళ్ళ చేతుల్లో కీలు బొమ్మలుగా పోలీసుల్ని మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా ధర్మానికి ప్రతీక అశోక చక్రం. అలాంటి అశోక చక్రాన్ని ధరించిన పోలీసుల్ని అధర్మానికి ప్రతీకగా ఈ కూటమిలో ఉన్న నాయకులు మార్చేశారు. ఎంత దారుణమైన పరిస్థితిలో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత దుస్థితిని, ఇంత ఘోరమైన పరిస్థితిని కల్పించిన పాపం మాత్రం ఈ రాష్ట్ర అధినాయకత్వాన్ని కూటమిలోని నాయకులకే చెల్లుతుందని తెలియజేస్తూ ఉన్నాను. అసలు చెప్పాలంటే ఇలాంటి ప్రభుత్వాన్ని అంటే పోలీసులు వాళ్ళ వైఫల్యం చెందేట్టుగా బిఎన్ఎస్ చట్టాల అమలులో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయేట్టుగా చేస్తే వీళ్ళు ఎంత గొప్పగా చెప్తూ ఉన్నారు, ఇది మంచి ప్రభుత్వం అంట. ఇదా మంచి ప్రభుత్వం అంటే? ఇలా ముప్పై ఆరవ స్థానం తెచ్చుకోవడమా మంచి ప్రభుత్వం అంటే నేను అడుగుతూ ఉన్నాను. ఇదేనా సన్ రైజింగ్ స్టేట్ అంటే? ఇదేనా నాలెడ్జ్ హబ్ అంటే అని అడుగుతూ ఉన్నాను నేను. అలాగే ఇదేనా స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటే? ఇదేనా గుడ్ గవర్నెన్స్ అంటే నేను అడుగుతూ ఉన్నాను. ఇది గుడ్ గవర్నెన్స్ కాదు, బ్యాడ్ బ్యాడ్ గవర్నెన్స్ అనేది క్లియర్గా ఈ నివేదిక ద్వారా అర్థమవుతుంది. ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అనే విషయం కూడా అర్థమవుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇదే కాదు, ఈ హోంశాఖ నివేదికే కాదు, మనం చూసాం కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో కూడా చెప్పడం జరిగింది. తన సొంత సర్వేలో కూడా ప్రజలు ఇచ్చిన నివేదికలో పోలీస్ శాఖ ఎంతగా దిగజారిపోయిందో ఇరవై ఇరవై స్థానాలు ఒక్కొక్క శాఖలు పెట్టుకొని వేస్తే అందులో ఇరవైవ స్థానానికి పోలీస్ శాఖ దిగజారిపోయిన పరిస్థితి మనం చూసాము. అంటే ప్రజల అభిప్రాయం కూడా అంతే, ప్రతిపక్షాల అభిప్రాయం కూడా అంతే. ఇప్పుడు ఇదే అభిప్రాయాన్ని హోంశాఖ కూడా నిర్ధారించిన పరిస్థితి ఈ నివేదిక ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. అలాగే ఈ రోజు తీసుకుంటే ప్రజలు తిడుతూ ఉన్నారు, ప్రతిపక్షాలు తిడుతూ ఉన్నారు, అలాగే బాధితులు తిడుతూ ఉన్నారు పోలీసుల్ని. అలాగే తీసుకుంటే ఈ అంటే ఈ కూటమి ప్రభుత్వంలో అందరితోని పోలీసులు తిట్టించుకునే పరిస్థితిని ఈ నాయకులు ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, లోకేష్ గారు కల్పించారు. చివరికి హైకోర్టు కూడా డీజీపీ నుంచి ఇప్పుడు మంగళగిరి సిఐ వరకు అందరికీ కూడా తిట్లు వేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే ఇంకోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా మందలించింది. ఇప్పుడు కేంద్ర హోంశాఖ నివేదికలో కూడా ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయిన పరిస్థితి. ఎంత దారుణంగా పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయిందంటే కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారి అసమర్థ పాలన వలన. కేవలం పదిహేడు నెలల్లో పోలీస్ వ్యవస్థని ఇంత దారుణంగా దిగజారు చేసిన ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడైనా చూసామా? ఎంత ఘోరంగా వీళ్ళు పాలనలో ఫెయిల్ అయ్యారు అనడానికి కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను. మహిళలపై అరాచకాలు నియంత్రించడంలో ఫెయిల్ అయ్యారు. అలాగే చిన్నారులపై అఘాయిత్యాలు నియంత్రించడంలో ఫెయిల్ అవ్వడం జరిగింది. ఆడబిడ్డలపై రేపులను నియంత్రించడంలో ఫెయిల్ అయ్యింది. అలాగే అక్రమ మద్యం అరికట్టడంలో ఫెయిల్ అవ్వడం జరిగింది. అలాగే బెల్ షాప్స్ అరికట్టడంలో ఫెయిల్ అవ్వడమే కాకుండా ఈరోజు చూసుకుంటే డ్రగ్స్ అరికట్టడంలో కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. అలాగే గంజాయి విచ్చలవిడిగా పారుతూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో. గంజాయి సరఫరా సరఫరాని అలాగే గంజాయి ఉత్పత్తిని అరికట్టడంలో ఈ రాష్ట్రంలో గంజాయి లేకుండా చేయడంలో కూడా ఫెయిల్ అయింది. ఈ రాష్ట్రంలో ర్యాగింగ్ నిర్మూలనలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈవ్ టీజింగ్ అరికట్టడంలో కూడా ఫెయిల్ అయింది. బిఎన్ఎస్ఎస్ చట్టాల అమలులో కూడా విఫలమైన పరిస్థితి మనం చూసాము. అలాగే లా అండ్ ఆర్డర్ కాపాడడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలమైంది. అలాగే పోలీస్ శాఖలో రిఫార్మ్స్ తేవడంలో కూడా ఫెయిల్ అయిన పరిస్థితి. పోలీస్ శాఖని ఇతర ఇతర శాఖలతో కోఆర్డినేషన్ చేయడంలో కూడా ఫెయిల్ అయింది. ప్రజలకు సత్వర న్యాయం అందించడంలో కూడా ఫెయిల్ అయిన పరిస్థితి మనం చూసాము. ఈ విధంగా అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం పోలీస్ వ్యవస్థని, అలాగే ప్రభుత్వం ఫెయిల్ అయింది, తద్వారా పోలీస్ వ్యవస్థను కూడా ఫెయిల్ అయ్యేట్టుగా చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. దీనికి కారణం మరీ మరీ చెప్తూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి అసమర్థ పాలన. అతను ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారు, హోంమంత్రిగా అనిత గారు ఫెయిల్ అయ్యారు, అలాగే షాడో సీఎంగా ఉన్న లోకేష్ గారు ఫెయిల్ అయ్యారు అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రోజు నెలకొని ఉన్నాయో మీకు కొన్ని చెప్తాను. ఒక ముంబై హీరోయిన్ని కాపాడడం కోసం, ఒక ముంబై హీరోయిన్కి రక్షణ కల్పించడం కోసం పోలీస్ వ్యవస్థను ఉపయోగించారు. ఆమె కోసం డీజీ స్థాయి అధికారుల మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి. ఆ రోజు తీసుకుంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి జైలుకు పంపడం జరిగింది. అలాగే విజయవాడ సిపిగా పనిచేసిన క్రాంతి రాణా, అలాగే డీసీపీగా ఉన్న విశాల్ గున్ని అనే ఆయన మీద, వీళ్ళిద్దరి మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ప్రతిపక్షాలను వేధి వేధించడమే కాకుండా ఈ పోలీసులతో వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్స్ని కూడా వేధించుకునే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు కల్పించింది. అంటే ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ స్కామ్ కేసు పెట్టారని చెప్పి అడిషనల్ డీజీ స్థాయి అధికారి సంజయ్ని అక్రమ కేసులో జైలుకు పంపడం జరిగింది. అంటే తమ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులకు కూడా వీళ్ళు వేధిస్తూ అక్రమ కేసులు పెడుతూ జైలుకు పంపుతూ ఉండే పరిస్థితులు మనం చూ చూస్తూ ఉన్నాము. అండ్ ఎంత దారుణంగా తమ విధులు తాము నిర్వర్తించుకోకుండా పోలీసుల్ని దిగజార్చేశారు ఈ కూటమిలో ఉన్న నాయకులు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సుప్రీంకోర్టు చేవాట్లు పెట్టింది, హైకోర్టు చేవాట్లు పెట్టింది. అలాగే ఎంతమంది తిడుతూ ఉన్నా వీళ్ళు ప్రజల మీద, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెడుతూనే ఉంటారు. పన్నెండు వందల అక్రమ కేసులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఈ పోలీసులతో ఈ కూటమిలో ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, కూటమి నాయకులు పెట్టించడం జరిగింది. అసలు చిన్నారులకి మహిళల మీద గ్యాంగ్ రేపులు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇందులో ఎక్కువ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళని శిక్షించకుండా వాళ్ళని రక్షించడానికి పోలీస్ వ్యవస్థను ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉపయోగిస్తూ ఉండే పరిస్థితి. జైల్లో ఉన్న ఖైదీ శ్రీకాంత్ లాంటి వాళ్ళకి పెరోల్ ఇవ్వడం కోసం హోంమంత్రి గారు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే సిఎస్ తో సహా అందరూ కూడా తెగ తాపత్రయపడ్డారు కదా. మరి దాని వల్లనే ఈ రోజు లా అండ్ ఆర్డర్ ఇంత ప్రమాదకర స్థాయిలోకి దిగజారిపోయిందని తెలియజేస్తూ ఉన్నాను. ఒక ప్రతిపక్ష నాయకుడు, ఓ మాజీ ముఖ్యమంత్రి అయిన జగనన్నకి రక్షణ కల్పించడానికి పోలీసులను ఉపయోగించలేదు. వాళ్ళకి వస్తారు, జగనన్న ఎక్కడికి వెళ్ళినా తండోపు తండాలుగా జనాలు వస్తే వాళ్ళని అరికట్టడానికి వేల మంది పోలీసులు ఉపయోగిస్తూ ఉండే పరిస్థితి. అసలు పోలీస్ వ్యవస్థని ఎంత దారుణంగా వీళ్ళు దిగజార్చేశారు, ఇవన్నీ ఉదాహరణలు. అసలు ఈ రోజు మనం చూస్తే ఆ సాక్షాత్తు స్పీకర్ గారే పోలీసులకి బండ బూతులు తిట్టినా కూడా ఎటువంటి యాక్షన్ ఉండదు. అలాగే మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఒక ఐపీఎస్ అధికారిని తిట్టినా బెదిరించినా నో యాక్షన్. అలాగే మాజీ మంత్రి రామ్ ప్రసాద్, ఇప్పుడు మంత్రిగా ఉన్న రామ్ ప్రసాద్ రెడ్డి గారి భార్య మనం చూసాం, పోలీస్ అధికారిని అందరి ముందు తిట్టినా కూడా నో యాక్షన్. అలాగే టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు అయితే ఒక పోలీస్ అధికారిని ఇంటికి పిలిపించి యూనిఫామ్ ఇచ్చి విప్పించి మరీ అతన్ని అవమానించాడు. అయినా కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోవట్లేదు. అంటే పోలీసులకి అవమానాలు గురవుతున్నారు, వాళ్ళ విధులు నిర్వర్తించకుండా చేస్తూ ఉన్నారు. వీళ్ళు వీళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకి పోలీసులను ఉపయోగిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా అంబేద్కర్ రాజ్యాంగం అమలుకి పోలీసుల్ని ఉపయోగించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత జరుగుతున్నా హోంమంత్రి గారు ఎందుకు స్పందించట్లేదు? అసలు ఈ నివేదిక వచ్చింది కదా, మరి దీని మీద ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేది ఎవరు? ముఖ్యమంత్రి గారు. మరి అతను స్పందించాలి, హోంమంత్రి గారు ఆవిడ స్పందించాలి. మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ కదా ఇది, దీని మీద మీరు సమాధానం చెప్పాలి కదా. హోంమంత్రి గారు మాట్లాడితే మా జగనన్న తిట్టడానికి రోజుకు ఒక ప్రెస్ మీట్ పెడుతూ ఉంటారు. మరి అమ్మ మీకు ప్రోగ్రెస్ కార్డు వచ్చింది మీ మీద, మరి దీని మీద మీరు స్పందించాలి కదా. అసలు మీ పా మీరు హోంమంత్రి అయ్యాక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు దిగజారిపోయాయని మీ తోటి మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పేకాట క్లబ్బులు పెరిగిపోయాయని అదే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అసలు మీరు హోంమంత్రి అయ్యాక ఒక్క బాధిత మహిళలు కానీ, ఒక రేప్ జరిగిన అమ్మాయిని కానీ ఆ అండగా ఉండడం కానీ, అలాగే ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం కానీ ఎక్కడైనా చేశారా? కనీసం మీ సొంత నియోజకవర్గంలో కానీ, మీ సొంత జిల్లాలో కానీ, ఎక్కడైనా మీ పక్క జిల్లాల్లో కానీ ఎక్కడైనా చేశారా హోంమంత్రి గారు? అంటే ఎంత దారుణంగా లా అండ్ ఆర్డర్ని గాలి కొదిలేశారో అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఏ మాత్రం నైతిక విలువలున్నా, ఏ మాత్రం చిత్తశుద్ధున్నా హోంమంత్రి గారు అలాగే ముఖ్యమంత్రి గారు తమ పదవుల నుంచి దిగిపోండి. ఎవరైనా సమర్థులైన వారికి కట్టబెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అసలు మీరు హోంమంత్రిగా ఫ్లాప్, ఈ రోజు ఫ్లాప్ అయిన హోంమంత్రి కాబట్టి పోనీ పాయకరావుపేట ఎమ్మెల్యే అని పిలుద్దాము అంటే మీకు ఓట్లేసిన ప్రజలే మిమ్మల్ని ఈ రోజు చీకొడుతూ ఉన్నారు. ఆ రోజు రాజేపేటలో మీరు వెళ్తే ఏ విధంగా తరిమి కొట్టారో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మీ నియోజకవర్గంలోనే ఒక ప్రాంతానికి మీరు అడుగు పెట్టలేని పరిస్థితిలో మీరు ఉన్నారంటే ఎంత ఫెయిల్యూర్డ్ హోంమంత్రో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు తీసుకుంటే మొన్ననే ఈ కూటమి వాళ్ళు సిఐఐ సమ్మిట్ చేశారు. ఈ రా దేశంలో ఉన్న పారిశ్రామిక దిగ్గజాలు ఎవరూ రాకపోవడం వల్ల, ఎందుకంటే ఇలా ఉంది లా అండ్ ఆర్డర్ ఈ రాష్ట్రంలో. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎవరు రాకపోవడం వలన పాత ఎంఓయూల్నే మళ్ళీ రిపీట్ చేస్తూ ఆ సమ్మిట్ ఏదో నిర్వర్తించాం తూతూ మంత్రంగా అని చెప్పుకునే పరిస్థితిని ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కల్పించారు. ఈ రోజు రాష్ట్రంలో సామాన్య ప్రజలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, అలాగే పోలీసులకు కూడా రక్షణ లేదు, అలాగే లాయర్స్కి రక్షణ లేదు, ఎవ్వరికి కూడా రక్షణ లేని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. కాబట్టి ఈ రోజు హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయింది అనేది తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న పాలనలో మనం తీసుకుంటే ఎంత చక్కగా పోలీసులు వ్యవస్థ పనిచేసేట్టుగా చేశారో మనం చూసాం. దిశ వ్యవస్థ లాంటి గొప్ప వ్యవస్థను తీసుకురావడం జరిగింది జగనన్న. అలాగే దిశ వ్యవస్థ ద్వారా పద్దెనిమిది మహిళా police station, Disha police station తీసుకొచ్చారు. పద్దెనిమిది మంది డిఎస్పీ స్థాయి అధికారులు ఆ పోలీస్ స్టేషన్స్ కి ఆఫీసర్స్ గా వేయడం జరిగింది. అలాగే దిశ యాప్ ని కోటి ముప్పై లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ యాప్ ద్వారా ఎంతో మంది రక్షణ పొందడం జరిగింది. అలాగే దిశ చట్టము ఇక్కడ అసెంబ్లీలో ఆమోద ముద్ర వేసి కేంద్రం దగ్గరికి పంపిస్తే అక్కడ పెండింగ్ లో ఉన్న అందులో ఉన్న అంశాలన్నీ కూడా అమలయ్యేట్టుగా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో చేయడం జరిగింది. ప్రతి నెల కూడా శాంతి భద్రతల మీద, మహిళల రక్షణ మీద జగనన్న రివ్యూ చేసేవారు. అందుకే ఆ రోజు జగనన్న పరిపాలన టైంలో పోలీసులు తలెత్తుకొని గర్వంగా నిలిచిన పరిస్థితి. ఈ రోజు పోలీసులు ఈ రోజు తలదించుకునే పరిస్థితిని, తక్కువ మార్క్స్ చివరి ర్యాంక్ తెచ్చుకునే పరిస్థితిని ఈ కూటమిలో ఉన్న నాయకులు కల్పించారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇంకో విషయం తీసుకుంటే జగన్ గారు మొన్నేమో హైదరాబాద్లో సిబిఐ కోర్టుకి వెళ్ళారు. కోర్టులో విజువల్స్ బయటికి తీసి వాటినేమో ఇలా ట్రోల్స్ చేస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. అంటే ఎంత దారుణంగా మీరు దిగజారిపోయారు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అనేది అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఒక కోర్టులో జరిగినవి అసలు బయటికి రాకూడదు, వాటిని తీసి మీరు చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా? అతను జైలుకి వెళ్ళలేదా? అతను కోర్టు హీరింగ్లకు వెళ్ళలేదా? మరి మేము మా గవర్నమెంట్లో అలా మీ వీడియోస్ బయటికి తీసి మేము ఏ రోజైనా అలా దిగజారిపోయి మేము చేశామా? ఎందుకు అంత దిగజారిపోయి చేస్తూ ఉన్నారు అంటే మీ పాలనా వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి, మీ అసమర్థ పాలనని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా దిగజారిపోయి వ్యవహరిస్తూ ఉన్నారు. మరి అలా అయితే చంద్రబాబు నాయుడు గారు కర్త కర్మ క్రియగా ఉన్న steel scam, assigned inner ring రోడ్లు, ఫైబర్ నెట్, మద్యం, ఇసుక కుంభకోణాలకు పాల్పడ్డారని సిఐడి ఆధారాలతో సహా నిగ్గు తేల్చడం జరిగింది. ముప్పై ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్లను సైతం జప్తు చేయడం జరిగింది ఆ రోజుల్లో. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంపై కేంద్ర సంస్థ ఈడీ కూడా దర్యాప్తు చేపట్టడం జరిగింది. మరి ఇన్ని జరిగాయి కదా మీ చంద్రబాబు నాయుడు గారి మీద, మరి ఏదో ఎవరికి జరగనట్టుగా ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అసలు జగనన్న మీద కేసులకు కారణం ఏంటి? ఈ చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ కలిపి అక్రమ కేసులు పెట్టడం వలన ఆ అక్రమ కేసుల్ని ఎదుర్కొంటూ ఈ రోజు కోర్టుకి వెళ్లాల్సిన పరిస్థితి. దానికి కారణం కూడా మీరు ఆ ఒక అక్రమ కేసు వలన వెళ్ళారు తప్ప మీలాగా నిజంగా తప్పు చేసి వెళ్ళలేదని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎప్పటికైనా ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి, అనిత గారికి ఇంత అసమర్థ పాలన చేసే బదులు మీరు రాజీనామా చేయడం బెటర్ అని నా సలహాగా తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా ఈ కూటమిలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టకుండా, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కోసం పోలీసులను ఉపయోగించకుండా అంబేద్కర్ రాజ్యాంగం అమలయ్యేట్టుగా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అంబేద్కర్ రాజ్యాంగం సక్రమంగా అమలయ్యేట్టుగా పోలీసులను ఉపయోగించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అలాగే మీరు ఈరోజు స్పెషల్ ఫ్లైట్స్లో, ఫైవ్ స్టార్ ఫ్లైట్స్లో తిరుగుతున్నారు, ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉంటున్నారు, జీతాలు తీసుకుంటున్నారు. వీటన్నిటికీ కారణం ఎవరు? ప్రజలు ఇచ్చిన ట్యాక్సులు, వాళ్ళు కట్టిన ట్యాక్సులు కదా. కాబట్టి అలాంటి ప్రజల్ని రక్షణ కోసం పోలీసులను ఉపయోగించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మీరు ఎప్పటికైనా మీ తీరు మార్చుకోకపోతే మీకు రక్షణగా ఉన్న పోలీసులు రేపొద్దున మీ మీద తిరగబడే పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నిజంగా మరొకసారి చెప్తున్నాను, దేశంలో ఉన్న మిగతా చిన్న చిన్న రాష్ట్రాల కంటే, కేంద్రపాలిత ప్రాంతాల కంటే అట్టడుగు స్థానంలో మన పోలీస్ వ్యవస్థ పనితీరు ఉండడం నిజంగా సిగ్గుచేటు. దీనికి కారణం ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు తాలూకా పాలనా వైఫల్యం, పోలీసుల్ని అక్రమ కేసులు పెట్టడానికి ఉపయోగించడం అనేది నిజంగా సిగ్గుచేటు. ఎప్పటికైనా మీ తీరు మార్చుకొని పోలీసుల్ని ప్రజల రక్షణ కోసం ఉపయోగించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Madam, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పోలీస్ శాఖ మిస్యూజ్ చేసి రాజకీయంగా కక్ష సాధించారని అప్పుడు ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఆ ఎఫెక్ట్ వల్ల పోలీస్ శాఖ దిగజారి ర్యాంక్ పడిపోయింది అనుకోవచ్చా?
ఏమండి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అయిందండి. ఇంకా జగనన్న భజన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ భజన ఎందుకండి? పదిహేడు నెలలైంది. ఎంత దారుణంగా అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయలేదు సరికదా, రక్షణ విషయంలో కూడా అత్యంతంగా ఫెయిల్ అయిన విషయం, ప్రజలకు రక్షణ కల్పించడంలో ఫెయిల్ అయిందనేది పదిహేడు నెలల తర్వాత నివేదిక వస్తే మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటారు ఏంటండి? Thank you.